jindal నిర్వాసితులు ఏదైతే మమ్మల్ని నమ్మించి మోసం చేశారో ఆ మోసానికి అధికారులు, ప్రజాప్రతినిధులు మాకు న్యాయం చేయండి అని చెప్పేసి కంపెనీ కడతామన్నారు, కట్టలేదు. ఉద్యోగం అన్నారు, ఇవ్వలేదు. వాటాలు అన్నారు, అది కూడా లేదు. దాంతో మళ్లీ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడానికి jindal యాజమాన్యం సిద్ధపడింది. రియల్ ఎస్టేట్ అంటే మామూలు రియల్ ఎస్టేట్ కాదు, కోట్ల వ్యాపారం చేయడానికి సిద్ధపడుతుంది. ఇండస్ట్రియల్ రియల్ ఎస్టేట్ కి సిద్ధపడుతుంటే 60 రోజులుగా ఆందోళన నిర్వహిస్తున్నా సరే ఈ ప్రాంతంలో, ఈ జిల్లాలో ఉన్న జిల్లా అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, లేకపోతే ప్రజాప్రతినిధులు కానీ, లేకపోతే స్థానిక పెద్దలు కానీ స్పందించకుండా, ఎటువంటి పేదల పక్షాన నిలబడకుండా ఒక మాట కూడా అనకుండా ఉన్నారంటే jindal చేయబోయే రియల్ ఎస్టేట్ లో మొత్తం వీళ్ళందరికీ భాగస్వాములు ఉన్నాయని చెప్పేసి ప్రజలందరూ భావిస్తున్నారు. అలాగే నిర్వాసితులందరూ భావిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దల దగ్గర నుంచి జిల్లాధికారుల వరకు ఈ ప్రాంత ప్రధాన ప్రతినిధులందరూ ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో jindal చేసే వాటాలు, jindal ఇచ్చే వాటాల కోసం కక్కుర్తిపడి jindal కొమ్ము కాస్తున్నారు తప్ప ఈ ప్రాంతంలో ఉన్న బడుగు బలహీన ఎవరైతే దళిత గిరిజనులు ఉన్నారో వాళ్ళ పక్కన ఒక మాట కూడా అనలేదంటే ఈ స్థానిక ఈ ప్రాంతం అంతా ప్రజలు అనుకుంటున్నారు. మేము కూడా భావిస్తున్నాం. ఈ ప్రజాప్రతినిధులు ఎప్పుడైతే దగ్గర రాలేదో ఈ నిర్వాసితులు కూడా భావిస్తున్నారు కనుక ఎప్పటికైనా jindal కొమ్ము కాయడం మాని, ఆ వాటాలు తీసుకోవడం మాని, ఎవరైతే నష్టపోయి ఉన్నారో వారికి భూమి వచ్చేటట్టు, వారికి హామీలు అమలు చేయేటట్టు మీ అందరూ కృషి చేయాలని చెప్పేసి, అలా గాని మీరు చేయలేని పక్షంలో ప్రజలందరూ భావిస్తున్నట్టే మీకు జిందాల్తో కొమ్మక్కయ్యారని చెప్పేసి, జిందాల్తో వాటాలు తీసుకుంటున్నారని చెప్పేసి అందరూ భావిస్తున్నట్టు మేము కూడా అనుకోవాల్సి వస్తుంది. ఇప్పటికైనా సరే మీరు స్పందించాలని చెప్పేసి మేము